తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD News ప్రేక్షకులకు, వీక్షకులకు, అధికారులకు, నాయకులకు, ముఖ్యంగా కావలి నియోజకవర్గం ప్రజలకు మరియు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి CMD News వారి వినాయక చవితి శుభాకాంక్షలు. విజయవాడ, గుంటూరు, ఏలూరు వరద బాధితులను ఆదుకోవడంపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యవహార తీరుపై టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర ఘాటుగా స్పందించారు. నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, డెబ్బై ఆరేళ్ల వయసులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరద బాధితులను ఆదుకోవడంలో క్షేత్రస్థాయిలో నిమగ్నమయ్యారని, ఏనాడు ప్రజల ముందుకు రాని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహార తీరు హాస్యాస్పదంగా ఉందన్నారు. సొంత జిల్లాలో అన్నమయ్య డ్యాం తెగిపోతే పరదాలు కట్టుకుని పర్యటించిన చరిత్ర జగన్దని విమర్శనాస్త్రాలు సంధించారు. గోదావరి వరదల సందర్భంగా ప్రజలు అల్లాడుతుంటే ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి నాడు పంతొమ్మిది రోజుల తర్వాత వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించారని, కానీ నేడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రజలతో మమేకమవుతూ వరద బాధితులను ఆదుకుంటున్నారన్నారు.
నిర్ణయం తీసుకుంటే దాన్ని
వాడు కనుక్కొని చెప్పాలి మనకి. మీరు కనుక్కొని చెప్పండి.
గడిచిన వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ విజయవాడ, గుంటూరు, ఏలూరు ప్రాంతాలు వరదల కారణంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి సాధారణ ఉద్యోగి వరకు కూటమి నేతలంతా చంద్రబాబు నాయుడు గారు, పురంధరేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం ప్రజల కష్టాలు తీర్చేందుకు, వారిని అండగా ఉండేందుకు ప్రయత్నాలు ఒకవైపు, బాధితులు చంద్రబాబు గారు మీరే మాకు అండ, ఈ రాష్ట్రాన్ని కాపాడగలిగినటువంటి నేత, పునర్నిర్మాణాన్ని మీపై ఎంతో ఆశతో ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నామంటూ వరద నీటిలో మునిగిపోతూ కూడా ఆక్రందనలతో చంద్రబాబు గారిపై నమ్మకంతో ఎదురు చూస్తున్న ప్రజలు ఒకవైపు, ప్రతిపక్ష నాయకులు ఉన్నారు. హోదా లేకపోయినా ఒక ప్రతిపక్ష రాజకీయ పార్టీ తొంభై రోజుల ముందు వరకు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై రెండు గంటలు నిరంతరం సమీక్షలు, క్షేత్రస్థాయి పర్యటనలు, ప్రజల కష్టాలు బాధలు నేరుగా చూడాలి, వారికి అండగా మనోధైర్యాన్ని కల్పించాలని చంద్రబాబు గారు పర్యటనలు చేస్తూ సహాయాన్ని అందిస్తూ ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ పార్టీ శ్రేణుల్ని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కూటమి నేతలంతా, కార్యకర్తలంతా వారికి సహాయ సహకారాలు అందిస్తుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను రీటైనింగ్ వాళ్ళు కట్టబట్టే విజయవాడ మిగిలింది, చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం వల్లే ఈ వరదలు వచ్చాయి మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. ప్రజల కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కన్నీళ్లు తుడిచేదానికి ప్రయత్నం చేస్తే తప్పులేదు ఎవరైనా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాల్, రీటైనింగ్ వాల్, మనం విజయవాడ పోతుంటే కృష్ణా బ్యారేజ్ దగ్గర రీటైనింగ్ వాల్ కనపడుతుంటుంది. దాని ఫోటోలు వేస్తూ దాని ముందు నిలబడి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చి ఆయనకి అభినందనలు, సన్మానాలు, సిగ్గు లేకుండా. వాల్ మీరు కట్టారా? కృష్ణా నది వరదకి రక్షిత గోడలు మీరు నిర్మించారా? తెలుగుదేశం ప్రభుత్వం ఫేజ్ వన్ నిర్మాణం పూర్తి చేస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి దాకా రెండు సంవత్సరాలు ఒక్క మీటర్ ఒక్క మీటర్ గోడ కట్టినటువంటి పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద అనేక పోరాటాలు చేసి ఉద్యమం నడిపితే బుడమేరు వరద ప్రభుత్వ వైఫల్యం అంట. బుడమేరు పనులు వైఎస్ఆర్సీపీ శరవేగంగా పూర్తి చేసిందంట. సిగ్గుండాలి ఏదైనా అబద్ధాలు చెప్పుకునేదానికి కూడా. ఐదు సంవత్సరాల్లో ఒక్క చిన్న పని అక్కడ ఏమన్నా చేశారా అని అడుగుతున్నాం. ఎనభై శాతం పనులు తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేశారంట, చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదంట. రాజశేఖర్ రెడ్డి గారు ఏనాడైనా దాని మీద ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టినట్లు చూపించగలరా కాంగ్రెస్ ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఐదు సంవత్సరాల్లో ఆక్రమణలు, మట్టి, ఇసుక, గ్రావెల్ వ్యాపారం తప్పితే బుడమేరులో ప్రభుత్వ పరంగా మేమిది చేశాం అని చెప్పుకునే ధైర్యం మీకుందా అని అడుగుతున్న అబద్ధపు విషపు ప్రచారం తప్పితే. ఈరోజు మళ్ళీ ఒక కథనం వండి వార్చారు. ఏబిఎన్ రాధాకృష్ణ గారికి పవర్ ప్రాజెక్ట్ ఉందంట అక్కడ. ఆ పవర్ ప్రాజెక్టు వల్ల అడ్డంకులు ఏర్పడి వరదలు వచ్చాయంట. ఎప్పుడు వచ్చింది ఆ పవర్ ప్రాజెక్టు? ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జెన్కో ప్రతిపాదించిందని మీ రోత పత్రికలో విషపు రాతలు రాశారు. ఎవరు ప్రభుత్వం అప్పుడు? కాంగ్రెస్ ప్రభుత్వం. తొంభై నాలుగులో పద్నాలుగు వందల కిలోవాట్లు పవర్ ప్లాంట్ అక్కడ ప్రతిపాదన చేసి ప్రభుత్వ అనుమతులు కోరింది ఏ ప్రభుత్వంలో? తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అనుమతులు ఇచ్చాడంట. దాంట్లో దాపరికమే ఉంది. ఈ రాష్ట్రం దేశం అంతా హైడల్ ప్రాజెక్టులకి పర్మిషన్లు ఇచ్చారు. అది మెగావాట్లు కాదు, కిలోవాట్లు. రెండు ఐదు వందల కిలోవాట్లకి ఇచ్చారు. తర్వాత దాన్ని రెండు ఏడు వందలు చేశారు. అది మళ్ళీ మీరే రాస్తారు. ఆ తర్వాత అనుమతులు రద్దు చేయాలనుకున్నారంటే ఎందుకు? వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞం, వైఎస్ రాజశేఖర రెడ్డి భూయజ్ఞం, వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఐరన్ ఓర్ గనులు గాలి జనార్దన్ రెడ్డితో చేసిన దోపిడీ పోరాటంలో ఏబిఎన్ రాధాకృష్ణ గారిని బెదిరించేదానికి ఎన్ఓసి రద్దు చేయాలనే ప్రయత్నం ముఖ్యమంత్రి చేశారు. ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వారం కల్లా ఆయన మృతి చెందారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పట్టించుకోలేదన్నారు. మీ పత్రికలో రెండు వేల తొమ్మిదిలో ఇరవై ఐదు లక్షల క్యూసెక్కులు వరదొస్తే నియంత్రించారంట. ఇరవై ఐదు లక్షల క్యూసెక్కులు ఈ రాష్ట్ర చరిత్రలో స్వాతంత్రం వచ్చాక, స్వాతంత్రానికి ముందు కృష్ణా బ్యారేజీ ఏర్పడ్డాక ఏనాడైనా వచ్చిందా? ఏంది విషపురాతలు? మళ్ళీ ఈయన ప్రయత్నం చేశాడంట దాన్ని ఎన్ఓసి రద్దు చేసేదానికి. నోటికొచ్చినట్లు ఈనాడు పత్రిక, ఈనాడు కుటుంబం మీద, లేకపోతే ఏబిఎన్ రాధాకృష్ణ గారి మీద ఈ వరదలో సహాయం చేసేది పోయి, ఒక రాజకీయ పార్టీగా అండగా ఉండేది పోయి, ఒక ఇంజనీర్ చెప్పాడంట, బుడమేరుకి డెబ్బై డెబ్బై ఐదు వేల క్యూసెక్కుల వరద వచ్చిందంట, కానీ నియంత్రించారంట అప్పుడు. కానీ ఇప్పుడు యాభై వేలు కూడా నియంత్రించలేకపోయారంట. ఆ డెబ్బై డెబ్బై ఐదు వేల క్యూసెక్కుల వరద రెండు వేల తొమ్మిదిలో వచ్చిందని చెప్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షి మీడియాను అడుగుతున్నా, రెండు వేల తొమ్మిదిలో ప్లాంట్ ఉందా లేదా అక్కడ? డెబ్బై ఐదు వేల క్యూసెక్కులు వరద వచ్చిన రోజు ఇదే ప్లాంట్ అక్కడ ఉందా లేదా? ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏమన్నా వచ్చిందా ప్లాంట్? ఐదు సంవత్సరాల మీ దోపిడీ, బుడమేరుపై మీరు చేసిన ఆక్రమణలు, బుడమేరును మీరు విచ్చలవిడి నిర్మాణాలు ఈ యొక్క వరదకి కారణమయ్యి అనే దాన్ని పక్కదారి పట్టించేందుకు ఈరోజు అభూత కల్పనలు. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద విమర్శలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి సమీక్షలు లేవంట, సరైన చర్యలు లేవంట. నిన్నటి రోజున వచ్చిన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, సుదీర్ఘకాలం మధ్యప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసిన శివరాజ్ సింగ్ చౌహాన్ గారు డ్రోన్ల ద్వారా అధికారులు, పార్టీ శ్రేణులు, స్థానికులు సహాయ సహకారాలు అందించేదానికి వీలుగాని ప్రాంతాలకి డ్రోన్ల ద్వారా ఆహార పంపిణీ చేస్తున్న ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదటిసారి ఈ దేశంలోనే ఇటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నానని అభినందించినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మమ్మల్ని అభినందించబల్లే, ప్రజల మనోధైర్యాన్ని కోల్పోకుండా, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయకుండా ఒక రాజకీయ పార్టీగా ఐదు సంవత్సరాల కాలం అధికారంలో ఉన్నటువంటి మీకు తగదు అని చెప్పి తెలియజేస్తున్నా. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ సొంత జిల్లా రాజంపేట అన్నమయ్య డ్యామ్ నష్టం జరిగితే ఏం చేశారు మీరు? ఒక్కరోజు ఉండగలిగారా అక్కడ? ఒక్కరోజు ఉండగలిగారా? ఇరవై ముప్పై సంవత్సరాలు మీ కుటుంబాన్ని ఆదరించినటువంటి ప్రాంతంలో నష్టం జరిగి మృతి చెందినటువంటి వారిని ఒక్కరిని చూశారా అని అడుగుతున్నాం. ఏందయ్యా నువ్వు డ్యామ్కు పోతే పరదాలు, ప్రజలు చూడకూడదు, పరదాలు కట్టుకొని డ్యామ్ విజిట్కి వెళ్ళాడు ఆయన. ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు. గోదావరి వరదలు రెండు వేల పంతొమ్మిదిలో ఊళ్ళు ఊళ్ళు ఖాళీ అయిపోయినాయి. నూట ఇరవై ఐదు గ్రామాలు ఖాళీ చేసి కొండల గుట్టలు ఎక్కారు ఆదివాసీలు. ఇరవై రోజులు ఆహారం అందల, పట్టించుకున్న నాదుళ్ళు.